అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. తల్లికి వందనం పథకం పేరుతో మహిళల అంటే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో కూడా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ 5 ప్రూఫ్లు కలిగిన వారికి మాత్రమే అమ్మఒడికి సంబంధించి, అంటే క్రిందటి ప్రభుత్వం అమ్మఒడి అనే పథకం పేరుతో విద్యార్థులకు నేరుగా అయితే విద్యార్థుల యొక్క తల్లులు ఎవరైతే ఉంటారో వారి యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వచ్చింది. ఈసారి కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా ఈ ప్రూఫ్లు ఉన్నవారికే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. అలాగే ప్రైవేట్ స్కూల్స్కి ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అనేది కూడా మనం ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం అంటే క్రిందటి ప్రభుత్వం అయితే అమ్మఒడి పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా విద్యార్థుల తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా 13,500 రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి 1000 రూపాయలు అనేది కూడా కట్ చేసుకుని 14,000 రూపాయలు, 13,500 ఇలా నేరుగా అయితే అమ్మఒడి పథకానికి సంబంధించి విద్యార్థుల తల్లుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తూ వచ్చింది. ఈసారి మాత్రం ఈ పథకం పేరు అనేది కూడా మారుస్తూ తల్లికి వందనం అనే పథకం పేరుతో నేరుగా అయితే విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో ఎవరైతే అంటే అర్హులు కన్నా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా. అదేవిధంగా ఆధార్ కార్డ్ అనేది కూడా ఖచ్చితంగా అయితే 5 ఇయర్స్ పైన అంటే 6 ఇయర్స్ రన్నింగ్ అవుతా అంటే 6 సంవత్సరాలు రన్ అవుతా ఉంటే ఖచ్చితంగా అయితే ఈకేవైసీ అనేది కూడా వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అనేది కూడా అప్డేట్ అనేది మీ ఆధార్ సెంటర్లో చేయించుకోవాలి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ అయితే ఉండకూడదు. ఎవరైనా గవర్నమెంట్కి పన్ను కడుతూ ఉండే వాళ్ళు మాత్రం ఈ పథకానికి అయితే అనర్హులు. అలాగే 4 వీలర్ అంటే నాలుగు చక్రాల వాహనాలు అనేది కూడా ఆ పైన ఏ వాహనాలు కూడా వారికి కలిగి ఉండకూడదు. ఈ పథకానికి ఉన్నట్లయితే అనర్హులు అవుతారు. అలాగే మెట్ట అయితే 5 ఎకరాలు, మాగానే అయితే 5 ఎకరాలు, ఇవి భూములకు సంబంధించి కూడా ఇన్ని ఎకరాలు పైన అయితే ఉండకూడదు. ఇంతకంటే తక్కువ ఉన్నట్లయితేనే మీకు ఈ పథకానికి కూడా అర్హులు అవుతారు. ఇంకా అనర్హులు కూడా మనకి అవి ఏమైనా ఉన్నారంటే ఖచ్చితంగా అయితే వీరు అనర్హులైతే అవుతారు. గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి క్రిందటి ప్రభుత్వం అయితే ఈ పథకానికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేసింది. ఈసారి మార్పులు చేర్పులు కూడా మనకి ఇంకా అప్డేట్ ఇవ్వలేదు. అంటే ప్రైవేట్ స్కూల్కి ఇస్తారో ఇవ్వరో మనకి ఇంకా అప్డేట్ అయితే లేదు. ఖచ్చితంగా అయితే ఇవి కలిగిన ప్రతి ఒక్కరికి కూడా అంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే స్కూల్లో చదువుతున్నట్లుగా అంటే 75% అనేది కూడా హాజరై ఉండాలి అటెండెన్స్ చూసుకున్నట్లయితే.
ఇవి క్యాస్ట్ అంటే బీసీఏ కావచ్చు, ఏ క్యాస్ట్ అయినా కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కూడా కలిగి ఉండాలి విద్యార్థి. ఇవి అట్లాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్, మీ తల్లుల అంటే విద్యార్థుల యొక్క తల్లులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది కూడా, అంటే ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ ఉండాలి. ఇవన్నీ ఉన్నట్లయితేనే నేరుగా అయితే విద్యార్థుల యొక్క తల్లులకు నేరుగా 15,000 రూపాయల చొప్పున తల్లికి వందనం అనే పథకం పేరుతో ఒకటో తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకైతే తల్లికి వందనం అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోమని అయితే తెలిపారు. కానీ ఇంకా మనకు అప్డేట్ అనేది కూడా రాలేదు. ప్రైవేట్ స్కూల్కి ఇస్తారా లేదా గవర్నమెంట్ స్కూల్కి ఇస్తారా అనేసి అయితే, అంటే గవర్నమెంట్ స్కూల్కి ఖచ్చితంగా ఇస్తారు, ప్రైవేట్ స్కూల్కి ఇంకా మనకు అప్డేట్ అనేది కూడా రాలేదు. ఖచ్చితంగా అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మరొక వీడియోతో అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా అర్హులు అనర్హుల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నట్లయితే 1వ క్లాస్ 2వ క్లాస్ చదివే పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా అప్డేట్ చేయించుకోండి మీ ఆధార్ సెంటర్లోకి వెళ్ళి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.